శ్రీమాత్రే నమః. మకర రాశిలో జన్మించిన వ్యక్తి జాతకపరంగా ఏ గ్రహం వల్ల గత జన్మలో ఏమి చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మీ జాతకపరంగా తొమ్మిది గ్రహాలకు సంబంధించిన గత జన్మ వివరాలు తెలియజేస్తాను. అయితే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో కొన్ని గ్రహాలు మాత్రమే పూర్వజన్మ సుకృత కర్మలని మనకు తెలియజేస్తాయి, వాటిని ప్రస్తుత జన్మలో అమలు చేస్తాయి. అయితే ఒక్కొక్క గ్రహం ఒక్కో విధమైన కర్మని అమలు చేస్తాయి. నేను చెప్పే తొమ్మిది గ్రహ లక్షణాలలో మీ జాతక పరంగా ఏ గ్రహ లక్షణాలు మీరు అనుభవిస్తున్నారో అదే మీ గత జన్మ సుకృత కర్మ అని మీరు అర్థం చేసుకోవాలి. నేను చెప్పబోయే తొమ్మిది గ్రహ లక్షణాలలో ఏ గ్రహ లక్షణాలు మీరు కలిగి ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశిలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ రాశిలో పుట్టడం జరుగుతుంది. మన జాతక చక్రంలోని నవగ్రహాలు మన గత జన్మ పాప పుణ్య కర్మల ఫలితాలకు అనుగుణంగా ఉంటాయి. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఖచ్చితంగా ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి ఈ నవగ్రహాలు వాటి స్థానాన్ని నిర్ణయించుకుంటాయి. ఆ గ్రహాలు గత జన్మ కర్మలను ఈ జన్మలో అమలు చేస్తాయి. మకర రాశి వారు గత జన్మ వివరాలను పూర్తిగా తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను. ఒక వ్యక్తి జాతకంలో వక్రగమనం చేస్తున్న గ్రహాలు అతని గత జన్మకు సంబంధించిన సంబంధాలను, సంఘటనలను సూచిస్తాయని తెలుసుకోవాలి. నేను చెప్పే గత జన్మ తాలూకా తొమ్మిది గ్రహ లక్షణాలలో ఏ గ్రహ లక్షణాలు మీరు కలిగి ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి శని గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. శని తక్కువ స్థాయిలో ఉండేవారు, తక్కువ కులం వారు, లేబర్ పనులు చేసేవారు, పని మనుషులు, రోజువారీ పనులు చేసే కూలీలు, గుడ్డివారు, భిక్షగాళ్ళు, పాములు, మద్యం వీటన్నిటిపై ఆధిపత్యం చూపిస్తుంది. వారిని హింసించటం వల్ల కానీ, వయసు పైపడటం వల్ల కానీ, పేలుడు లేదా విద్యుత్ శక్తి కారణంగా అనేక మందితో కలిసి కానీ, విపరీతంగా శ్రమ పడటం వల్ల కానీ, ఒక అంగ వికలాంగుడిగా కానీ జీవించినట్లుగా మరణించినట్లుగా తెలుసుకోవాలి. ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడటం, సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం, కుటుంబం కోసం ఆరాటపడటం, ఏమీ చేయలేము అనే నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం, నిరంతరం శ్రమిస్తూనే ఉండటం, నిద్రలో ఉలిక్కిపడి లేవటం, ఆధ్యాత్మిక లక్షణాలు, అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి కలిగి ఉండటం, ఈ గత జన్మ వాసనల వలన కరెంటు ఏదైనా పేలుళ్ళన్నా ఈ జన్మలో భయం కలిగి ఉండటం. అదే ఒకవేళ ఈ వ్యక్తులకు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శని వారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటా విజయం కలిగేలా చేస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. అతడు లేక ఆమె గత జన్మలో ఆ వ్యక్తి భూమికి సంబంధించిన వృత్తిలో కానీ, భూమి పన్నులు సేకరిస్తూ కానీ, రాయబారిగా కానీ, తన ప్రేయసి లేదా ప్రియుని పట్ల కానీ, భార్య లేదా భర్త పట్ల కానీ, మొత్తానికి న్యాయమూర్తిగా కానీ, ప్రభుత్వ ఆస్థానంలో ఉద్యోగిగా కానీ జీవించి ఉండి మోసపూరితంగా అధర్మంగా ప్రవర్తించినట్లుగా గుర్తించాలి. మద్యపాన వ్యసనం వల్ల కానీ, విపరీతమైన సుఖాలను అనుభవించటం వల్ల కానీ, ఉరివేయబడటం వల్ల కానీ, మెడకు సంబంధించిన అనారోగ్యం వల్ల కానీ ఆ వ్యక్తి గత జన్మలో మరణాన్ని పొందినట్లుగా తెలుసుకోవాలి. వీరికి ఈ జన్మలో భూములకు సంబంధించిన తగాదాలు కానీ, పన్నుల రూపంలో ఇబ్బందులు, మధ్యవర్తుల వలన నష్టపోవటం, తన ప్రేయసి లేదా ప్రియుని పట్ల కానీ, భార్య లేదా భర్త పట్ల కానీ, మొత్తానికి స్త్రీల పట్ల ఎలా అయితే నడుచుకుని ఉంటాడో దాని ఆధారంగానే ఈ జన్మలో శుక్రబలం నిర్ణయించబడి ఉంటుంది. ఈ జన్మలో శుక్రుడు ప్రతికూల స్థానంలో ఉంటూ అదేవిధంగా మోసాలు బాధలు జాతకునికి కలిగేలా చేస్తాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నట్లయితే ప్రభుత్వ పరంగా కలిసి రావడం, భార్య లేదా భర్త వల్ల కలిసి రావడం జరుగుతాయి. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి కుజగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. సోదరులు, స్నేహితులు, ఆయుధాలు, బలగం ఇవన్నీ మేషరాశి అధిపతి అయిన కుజుడు సూచిస్తాడు. గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో, వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో, తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి ఉపయోగించి ఉంటారో, తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ అవే బాధలు ఇబ్బందులు జాతకుడు పడేలా చేస్తూ ఉంటాడు. అలాగే కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీద కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూల స్థానంలో ఉంటూ జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందించి ఉంటాడు. కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయాన్ని ప్రసాదిస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం.
రాజకీయ నాయకులుగా కానీ, కొన్ని సంస్థలకు అధినేతలుగా కానీ, వీరు మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ, లేదా సినీ రంగంలో కానీ ఉండటం జరుగుతుంది. కానీ వీరికి రాణింపు ఉండదు. వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ, గుండెకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉండటం కానీ, ఒక వ్యక్తి గత జన్మలో తన తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావడం, లేదా ఈ జన్మలో తన తండ్రికి జాతకుడు దూరం అవ్వడం, రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం, లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవటం, లేదా కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధలకు గురి కావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే విధంగా గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధంగా అయినా ప్రభుత్వాన్ని మోసగించి ఉంటే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది. అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్ష అనుభవిస్తారు. అదేవిధంగా సూర్యునికి సంబంధించిన అన్ని రంగాలలో గత జన్మలో చేసిన పాప ఫలితాలకు ఈ జన్మలో రవిగ్రహం వలన వ్యతిరేకత ఏర్పడుతుంది. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి కుటుంబం అన్నా వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది. వారి కోసం త్యాగం చేస్తారు. కానీ వారు వీరిని వీరి త్యాగాన్ని గుర్తించరు. అలాగే వీరికి సముద్ర స్నానాలు అన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది. అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు వీరికి పడవు. వీరి మనసుకు సంబంధించి కానీ, వీరు గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కానీ, భర్త వల్ల కానీ పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురి అవుతూ ఉంటారు. ఈ జన్మలో వీరు ఎప్పుడూ ఏదో ఒక అంతుపట్టని మానసిక వేదనకు గురి అవుతారు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి గురుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీళ్లకు చదువు సరిగా రాకపోవడం, తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం, శుభకార్యాలు ఆగిపోవటం, రాజకీయ నాయకుల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవటం, పుత్ర సంతతి లేకపోవటం జరుగుతుంది. గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది. లేదంటే చెడు కర్మని అనుభవించాల్సి ఉంటుంది. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి బుధగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి అద్భుతమైన మేధాశక్తి ఉన్నా తినడానికి ఉపయోగపడకపోవటం, అనర్గళంగా మాట్లాడలేకపోవటం, జ్ఞానం జ్ఞాపక శక్తి ఉండకపోవటం, అబద్ధాలు చెప్పడం, అలాగే అప్పుడప్పుడు చేతివాటం చూపించేవారుగా, శ్వాస తీసుకోవడానికి నరాలకు ఇబ్బంది కలిగించే విధంగా వీరికి ఎక్కువగా ఉంటాయి. బుధుడు సూచించే స్థలాలను, వ్యక్తులను, రంగాలను గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో బుధుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాల్లో విజయాలను ప్రసాదిస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మకర రాశి వారికి రాహుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలను తెలుసుకుందాం. మామ, బావమరిది, పక్షులు, అందులోనూ ముఖ్యంగా కాకులు, చెత్తను సేకరించేవారు, ప్లంబర్లు, బాత్రూములను శుభ్రం చేసేవారు, రోడ్లు ఊడ్చేవారు, మానసిక రుగ్మతలు ఉన్నవారు, వీరిని రాహు సూచిస్తాడు. డ్రగ్స్ లాంటి స్మగ్లింగ్ దందాలు, లాటరీలు, స్టాక్ మార్కెట్లు, పెట్టుబడులు, గుర్రపు పందాలు లాంటి వాటి మీద బెట్టింగ్లు, ఇవన్నిటినీ కూడా రాహువే సూచిస్తాడు. రాహు సూచించే ఇక్కడ చెప్పబడిన వ్యక్తుల మీద కానీ గత జన్మలో ఏదైనా చెడు కర్మలు చేసి ఉంటే వారికి ఈ జన్మలో రాహు ప్రతికూల స్థానంలో ఉంటూ ఇబ్బందులకు గురి చేస్తాడు. గత జన్మలో రాహు సూచించే వారి పట్ల మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో అలాంటి జాతకులకు ఎంతో సహకారాన్ని అందించే అత్తమామలు దొరకటం, హఠాత్తుగా లాటరీల ద్వారా కానీ లేదంటే స్టాక్ మార్కెట్లు స్పెక్యులేషన్స్ ద్వారా కానీ పెద్ద మొత్తంలో డబ్బు దొరకడం జరుగుతుంది. మకర రాశి వారికి కేతువు వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. పుత్రులను, శిష్యులను, అనాథలను, కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు. మర్మశాస్త్రాన్ని, క్షుద్ర విద్యలను కూడా కేతువే సూచిస్తాడు. కేతువు ఆధిపత్యం వహించే రంగాల్లో లేదంటే వ్యక్తులకు కానీ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ తగిన ఫలితాలను అనుభవించేలా చేస్తారు. జాతకులు గత జన్మలో కేతువుకి సంబంధించిన వ్యక్తులకు మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో తమ జీవితంలో అత్యున్నత విజయాలను అందిస్తాడు. అదే ఒకవేళ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి అయితే ఈ జన్మలో తీవ్ర అపజయాలు, పేరు ప్రతిష్టల భంగం, కోర్టు కేసులు, సమస్యలు, వివాదాల్లో ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. కేతువు యొక్క వ్యతిరేక స్థానం వల్ల జాతకునికి మానసిక ఆందోళన, మానసిక రుగ్మతలు, నిర్ణయాలు తీసుకోవడంలో లోపం, కనిపెట్టలేని వ్యాధులు లాంటివి వస్తాయి. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మన జాతక చక్రం పరిశీలన ద్వారా తెలుస్తుంది.
ఈ గ్రహాల ప్రభావాలు మంచివైనా లేదా చెడువైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలను చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు.